ఫ్రెండ్స్, మా అన్న అయితే పడతాడు చేపలు. ముళ్ళు అయితే ఉన్నది, అందువల్ల అయితే ఇద్దరం తిరగలేకపోతున్నాము. ఒక మనిషి పడతాడు. చూడండి చూడండి చేపలు ఎలా ఉన్నాయి. బా చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే భయంకరంగా ఉంది. కత్తం ముళ్ళు చూడండి, కత్తం ముళ్ళు చూడండి ఎలా ఉందో. పడతా ఉన్నాడు ఏదనా. వా వా అయ్యేసి నా పైన బయట వేసేస్తే అయ్యి
ఫోన్ కొట్టేసింది చూడు.
పట్టలేకపోతున్నాం అట్లా వల్ల అయితే చేపలని.
ఫోన్
ఇక్కడ ఉన్న కొన్ని మొత్తం బురద. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మనం వచ్చి ఈ గుంటలో చేపలు పట్టడానికి వచ్చాము. మీకు లాస్ట్లో ఎన్ని పడ్డాయి ఏందనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం అయితే చల్లుకుంటున్నాం నీళ్ళు, బురద బురద పోసుకోవాలి. ఈ నీళ్ళని మొత్తం పోసేసుకోవాలి. చూస్తాను, మొత్తం తోడేస్తున్నాం. నీళ్ళు ఎలా పోతాయో నీళ్ళు మొత్తం పోసేసుకున్న తర్వాత అప్పుడు మా అన్న చూడండి ఆడ పోస్తా ఉన్నాడు. నీళ్ళు అయితే చుప్పుతో చల్లుతా ఉన్నాడు, దాన్ని చుప్పుతో ఎలా చల్లుతున్నాడు
ఆపేసిదా?
ఫ్రెండ్స్. చూశారు కదా బంద ఎలా ఉందో. ఉబ్బ అయితే భయంకరంగా ఉంది, ఉబ్బు భయంకరంగా వేస్తుంది. మా అన్న అయితే ఇక్కడ చల్లుతా ఉన్నాడు. కోసి పెట్టుకుని చూడండి ఎలా చల్లుతున్నాడు కోసి పెట్టుకుని. ఉబ్బ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీంట్లో అయితే చేపలు ఉంటాయని అనుకుని చల్లుతాను కష్టపడి. ఆ కొడుకు ఇక్కడ కట్టేస్తున్నాము, ఇక్కడ కట్టేస్తున్నాము రెండు కట్టలు చల్తాను. మా అన్న ఇక్కడ చల్లుతా ఉన్నాడు, నేను వచ్చి ఇక్కడ చల్లుతున్నాను. చూడండి, చిన్న ఉబ్బ కాదు, మార్చి మార్చి చల్లుతున్నాం బురద బురద.
Party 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 party.
చూశారు కదా ఉబ్బ అయితే చిన్నగా ఇదో భయంకరమైన ఉబ్బ. చెట్లు కట్టని చెట్లు, చుట్టుపక్కల దర్బా మధ్యలో ఉన్నది చెట్టు. మా అన్న కూడా సౌండ్లు ఎట్ట పోసుకున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఉబ్బ అయితే. ఈ ఉబ్బలో చేపలు పట్టడం అంటే బాగా కష్టం, వాళ్ళ రిస్క్తో కూడిన పని.
ఏయ్
చల్లుతా ఉన్నాడు ఈడ. నేను ఇప్పుడు దాకా చల్లాను, తర్వాత మార్చుకున్నాం ఇద్దరం. మీకు లాస్ట్లో అయితే ఎన్ని చేపలు పడ్డాయి ఏందైతే చూపిస్తాను మీకు. ఈ నీళ్ళ సౌండ్ వల్ల ఒకటి లైట్గా వినబడకపోవచ్చు. చూడండి ఎలా ఉందో చుట్టుపక్కల మురిగి. చూశారు కదా బంద్ అయితే, మేమైతే నీళ్ళైతే చల్లేసాము లోపడి. చూడండి బందలు ఎలా కదులుతున్నాయో చేపతో. ఇక్కడైతే మా అన్న చల్లుతా ఉన్నాడు. చూడండి నీళ్ళు వస్తా ఉన్నాయి. ఇగో చూడండి, చూశారు కదా నీ బంద్ అయితే ఎలా ఉందో. ఇగో చేప ఎరన్నా పెద్ద పెద్ద పైలెట్లు ఉన్నాయన్నా. గో పెద్ద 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 పైలెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద పైలెట్లు ఉన్నాయి.
ఏయ్ ఏరును ఏరును
చూడు ఎట్లా చూడండి ఫ్రెండ్స్, గద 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 అంటుంది బంద్ అయితే.
ఏరును.
మనం చూడాలి లోపల ఎన్ని చేపలు ఉన్నాయి ఏందైతే.
చూడండి ఎలా కదులుతున్నాయో ఫ్రెండ్స్. చేపలు చూడండి ఎలా కదులుతున్నాయో. చూడు, దాని చెప్తా చూడు ఎంత పెద్దది ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. చిన్న లావు లేదైతే చూడండి ఎలా ఉన్నదో. దీసాలు చూసా బన్సాల. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో, ఎన్ని చేపలు ఉన్నాయో, చాలా చేపలు ఉన్నాయి. చూడు ఎంత లావు బిడ్డ ఉన్నదో చూడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కదులుతుందో. చిన్నది కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఆయన అయితే పడతాడు చేపలు. ముళ్ళు అయితే ఉన్నది, అందువల్ల అయితే ఇద్దరం తిరగలేకపోతున్నాము. ఒక మనిషి పడతాడు. చూడండి, చూడండి చేపలు ఎలా ఉన్నాయి బా. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే భయంకరంగా ఉంది. కత్త ముళ్ళు, చూడండి, కత్త ముళ్ళు చూడండి ఎలా ఉందో. పడతా ఉన్నాడు. ఏదనా వా వా. అవి వేసి నా పైన బయట వేసేస్తే అయ్యి
ఫోన్ కొట్టేసింది చూడు.
పట్టలేకపోతున్నాం అట్లా వల్ల అయితే చేపలని.
ఫోన్ కొట్టిన కొట్ట ఒక
ఇక్కడ ఉన్నాయి కొన్ని. మొత్తం బురద బురద అయిపోయింది. చిన్న బురద కదా, భయంకరమైన బురద. ఈ బురద ఈ చూస్తే కలిపెట్టేస్తుండా. చిన్న చేప కొరమేడు కూడా పట్టలేకపోతుంటా అట్ల వల్ల. ఉన్నది ఫస్ట్ టైం కొరమేడా? ఒకటా, రెండు, మూడు, ఐదు, ఐదు దాకా ఉంటాయా? చూడండి ఫ్రెండ్స్ ఎలా కదులుతుందో చూడండి.
ఇదిగో బాబు వెనకలు ఒకటా.
ఏడా ఉన్నాయి చూడు ఎలా పనుకుందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడు, ఎలా పనుకున్నాయో బురదలో. మా అన్న తాడు పడతా ఉన్నాడు.
ఇదిగో బాబు.
సరే కదా, ఇది ఎలా ఉంది? మొత్తం అయిపోయాడు. ఎందుకంటే బురద కొట్టేస్తున్నాడు, గోసుపాత పెట్టుకున్నాడు, గోసుతో పడుతున్నాడు. చూడండి ఎలా ఉందో. ఇంతలా కొరమేడు మీరు ఎక్కడైనా చూసినారా? చూడండి ఎలా ఉందో. వా వా, నీ పక్కన ఎంత ఉందో చూడనా. దాన్ని వేసుకున్న గోదలల్లా ఒకసారి పైకి లేపో. ఏంది అది? ఇంకో దాన్ని దాన్ని నైస్కి తొక్కిన దాన్ని ఎట్ట చేస్తావు? గోదలలోకి వెళ్ళాల. కతక్కన పట్టుకుని లేపు. వా పట్టు కతక్కన. అబ్బా గజరాజు పైకి లేపు. వా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వెనక చూడండి.
ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాడో చెప్పా. ఏందయ్యారన్నయ్యా, ఏ రోడ్డు ఎలా పడుకో ఉందో ఒకటే.
ఇదిగో బాబు నీ పక్కన.
ఫ్రెండ్స్ కొరమేళ్ళు అయితే ఉన్నాయి, కానీ అట్ల వల్ల అయితే మనకి అర్థం కావడం లేదు కొరమేళ్ళు ఎన్ని ఉన్నాయని. చిన్న కొరమేళ్ళు లేవు దీంట్లో. తొక్కినా బా బా ఎట్టెట్లా తొక్కినా కాదు అది. నువ్వు చేస్తుంది అటు పెట్టు. చూడండి ఫ్రెండ్స్, సాక్ పీసులకు ఫోన్ చేసి అమ్మేస్తే అమ్మేస్తాం. ఇవి కూడా 25 రూపాయలు ఫ్రెండ్స్ కేజీ. ఇప్పుడు లేపుతాడు చూడు దాన్ని. అబ్బా ఏందో నీకు అలుగు కాడాలి అది.
ఇదిగో తోకాడా.
నువ్వు కొరమేనా ఎలా వెళ్తా కొరమేడు నాయన చిన్నది కాదునా.
పర్వాలేదు పర్వాలేదు.
వస్తుంది వస్తుంది వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్దదో. ఇదో ఒక్కరోజు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, చిన్నది కాదు ఇది. దాన్ని ఒక బురద తినా.
చేప.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప. ఓ హిజుడు ఇచ్చేస్తుందా. ఉండు అట్టా ఉండు. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి వచ్చి మనం ఇదిగో ఒక కొరమేటి ఒక పైలట్ పట్టున్నాం. ఇదో ఇంకో కొరమేటి వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఇది ఎక్కడ ఉంది. ఏ పెద్ద కొరమేటి వెళ్ళిపోద్ది, గమనిస్తూ ఉండు.
అది కూడా ఉన్నది.
బయటకు వచ్చేసి
చెప్పులు కూడా దోసుకు.
చూడండి ఫ్రెండ్స్ చెప్పులు చూడు ఎక్కడ దోసుకుని వెళ్తుంది. అది ఒక బిడ్డ మాదిరి నడిచి వెళ్తా ఉంది. చూడు ఎలా వెళ్తుందో. ఇట్లా కొరమేడు ఉంది చూడు.
కొరని.
కొరమేడు చూడండి ఎలా ఉందో. కొరమేడైతే చూడండి ఫ్రెండ్స్ మిస్ అయిపోయింది. ఏది రెట్టిందా?
ఎలా దాంట్లోనే ఉంది.
లేదునా ఏడా?
ఇద్దరాడా? ఇద్దరు ముందర లేచా.
ఇదిగో.
అయ్యా రెండు అయ్యాయి కదా.
రెండు కాదు ఒకటి. మళ్ళీ మిస్ అయిపోయింది. అది అవును ఫ్రెండ్స్ అటు వెళ్తున్నాయి.
దీంట్లోకి ఎగిరిపోతున్నాయి.
ఇట్లా వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ చూడండి కొరమేడైతే పట్టేసాము. దగ్గర అక్కడ చూడు ఇక్కడ కూడా ఉంది. అంతేలే. ఫ్రెండ్స్ మనం అయితే బొందలు అయితే చేపలు అయితే పట్టేసాము. మేమైతే గట్టికైతే వెళ్ళిపోతాం. చూశారు కదా కొరమేళ్ళు ఉన్నాయి, అటు చాక్ పీసులు ఉన్నాయి. చిన్నవి కాదు అయితే పెద్ద పెద్ద చాక్ పీసులు ఉన్నాయి. మనమైతే గట్టికి వెళ్ళిపోయి మీకు ఎన్ని చేపలు ఉన్నాయి ఏంది అనేది చూపిస్తాను.
దిగాము దాంట్లో.
ఇప్పుడైతే మనమైతే పైకి అయితే వెళ్ళిపోదాం. చిన్న ఎండకు పట్టాలంటే చాలా రిస్క్గా ఉంది ఫ్రెండ్స్ దీంట్లో కత్తం చెట్లలో.
నిలబడి.
చూసారు కదా మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. చూపిస్తాం మీకు ఎన్ని చేపలు ఉన్నాయందో. ఫ్రెండ్స్ మనం పట్టిన కొరమేళ్ళు ఇయ్యాను. కరెక్ట్గా 3 ఉన్నాయి, 3 పైలట్లు ఉన్నాయి. చూశారు కదా దాంట్లో ఎంత సాక్ పీసులు ఉన్నాయో.
ఆ సాక్ పీసులు అయితే కావాలన్నారు, కానీ మేమైతే వదిలేసాం అక్కడే. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, మన వీడియో మీరు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్.